M news కి స్వాగతం. కాకినాడకు చెందిన నారా లోకేష్ ఫౌండేషన్ కార్యాలయంలో నారా లోకేష్ బ్రాహ్మణి తనయుడు నారా దేవాంష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించి పేదలకు అన్నదానం చేశారు. నారా లోకేష్ ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు, చెరుకూరి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో దేవాంష్ పేరిట పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే చిన్నారుల సమక్షంలో కేక్ కట్ చేశారు. అనంతరం చెరుకూరి సాయిరాం వర్మ ఆధ్వర్యంలో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ సందర్భంగా మండపాక సుబ్బు మాట్లాడుతూ దేవాంష్ ఇటువంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలన్నారు. ఈ కార్యక్రమానికి అండగా నిలిచిన చెరుకూరి సాయిరాం వర్మకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్రి వీరబాబు, యూత్ ఫోర్స్ సభ్యులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు యువరత్న నందమూరి బాలకృష్ణ ముద్దుల మనవడు నారా లోకేష్ తనయుడు నారా దేవాంష్ పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు కేక్ కటింగు, వివిధ దేవాలయాల్లో అభిషేకాలు చేయించి మండపాక సుబ్బు, చెరుకూరి సాయిరాం వర్మ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో ఈరోజు పేదలకు భోజనం కల్పించాం. అదేవిధంగా నారా దేవాంష్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అష్ట ఆయురారోగ్యాలు నుండి నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ మరొక్కసారి నారా దేవాన్స్కి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మీ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.